హాయ్ అండి, అందరికీ నమస్తే. కర్నూలు నుంచి రెడ్డి గారు ఒక వారం రోజుల క్రితం ఆర్డర్ ఇచ్చారండి కోడి పిల్లల బాక్సు. దీని కొలత వచ్చేసరికి రెండున్నర లోతు, మూడున్నర బారండి. నేను ఏ కోడి పిల్లలు గాబు చేసినా ఇలాగ అడుగున కళాయి బద్దలు అనేది వేసి పైన చిన్న గడి మెస్ అనేది వేస్తానండి, కోడి పిల్లలు నిలబడేలాగా. అలాగే ఈ కోడి పిల్లల బాక్స్ అనేది మీకు చాలా నచ్చిద్దండి. ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి ఈ బాక్స్ మీకు నచ్చినట్టయితే. ఇది నేను రెండున్నర లోతండి, ఇది మూడున్నర ఏమో బారండి. ఇందులో కోడి పిల్లలైనా పెద్దవి కూడా వేసుకోవచ్చండి. మనం ఈ రెట్ట అనేది తుడుచుకోవడానికి కింద పడినప్పుడు చీపురుతో తుడుచుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. దీన్ని మనం ఏ ఫ్రేమ్లకి ఆ ఫ్రేమ్లు అండి, మొత్తం కూడా ఆరు ఫ్రేమ్లు అండి. నాలుగు పక్కల నాలుగు, పైన ఒకటి కింద ఒకటి అండి. ఈ కింద దాన్ని బట్టే పైన మొత్తం కూడా ఐదు ఫ్రేమ్లు అనేది వస్తుందండి. అవి ఎలాగ ఏంటనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. దీ దీన్ని ఏంటంటే కింద ఆ బాటం వేసింది మొత్తం కళాయి బద్దలు సపోర్ట్లు ఇచ్చిన చిన్నగడి మెస్ వేసింది. మూడున్నర ఏమో బోరండి, అది రెండున్నర ఏమో లోతు. దాన్ని బట్టే ఈ ఫ్రేమ్లు అనేవి అందులో కూర్చుంటాయండి. దానికి నాలుగు మూలలో పెట్టిన పైప్ వచ్చేసరికి ముప్పాతికి పైప్ పెట్టానండి. తర్వాత వెనక పక్క ఎదర పక్క అనేది అంగుళం పైపు మూల అనేది పెట్టి మొత్తం కరెక్ట్గా దానిలో ఫ్రేమ్లా సెట్ అయ్యేలాగా చేశానండి. ఇవి చుట్టూతా వేసేది యాంగ్లర్లు ఫ్లాట్ బద్దలు అనేది ఐరన్ వస్తాయండి. వాటికి నేను ఏం చేశానంటే ముందు జింక్ ప్రైమర్ అండి, ఏషియన్ పెయింట్సే నేను వాడతాను ఎక్కువగా. ఆ జింక్ ప్రైమర్ అనేది వేసి తర్వాత సిల్వర్ కలర్ అనేది వేసానండి. ఇప్పుడు మీరు ఆ వీడియోలో కూడా చూడొచ్చు. నేను ఎలాంటి ఏ బాక్సులు చేసినా కానీ ఐరన్ అనేది దానికి తప్పనిసరిగా మనం పెయింట్ వేసుకుంటేనే అది ఎక్కువ కాలం అనేది ఉంటుందండి. అంతేగాని మనం చేసాం కదా మీకు ఇచ్చేసాం కదా అని అంటే అవి వర్షంలో పడినప్పుడు తుప్పు వచ్చేస్తూ ఉంటుందండి. మన మెస్ అనేది ఎప్పుడూ తుప్పు రాదండి. చుట్టూతా వేసిన యాంగిలర్ బద్దులు ఫ్లాట్ బద్దు అనేది అది ఐరన్ ఉండడం వలన తుప్పు వచ్చేస్తుందండి. అందు గురించి దానికి కూడా నేను రెండు కోటింగ్లు పెయింట్ అనేది వేసి మీకు ఇస్తాను. దీన్ని చే దీన్ని చేయడానికి నాకు ఐదు రోజులు టైం అనేది పట్టిందండి. ఇది వస్తువు అనేది చిన్నగా ఉంటుందండి, కాకపోతే పని మాత్రం ఎక్కువగా తీసుకుంటుంది. దీనివల్ల మీకు యూజ్ కూడా చాలా ఉంటుందండి. కోడి పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీగా అనేది ఉంటుంది. దీన్ని మళ్ళీ మీరు పని అయిన తర్వాత ఏ భాగాలుగా ఆ భాగాలుగా మీరు విడదీసేసి సపరేట్గా పెట్టేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అనేది కూడా నేను మీకు ఎక్కడికైనా నేను నవత ట్రాన్స్పోర్ట్లో ట్రాన్స్పోర్ట్ చేస్తానండి. అలా పంపినప్పుడు మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కూడా ఇలాగా తక్కువ పడుతుందండి. అదే నేను బాక్స్ టైప్లో చేస్తే నాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అనేది మీకు బాగా ఎక్కువైపోద్ది. ఈ విధంగా చేస్తే మీకు అక్కడ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది, మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కూడా తగ్గిద్దని నేను ఈ విధంగా అనేది ఆలోచించి చేశానండి. ఎప్పుడు కూడా మనం ఒక పని అనేది వస్తే ఆ పని మీదే మనం ఉండిపోకూడదండి. మనం ఇలాంటివన్నీ కొత్త కొత్తవన్నీ చేస్తూ ఉంటేనే మీకు వీటి వల్ల ఎక్కువ యూజ్ అనేది ఉంటుందండి. జాతి పిల్లలు రెండు వేలు మూడు వేలు పిల్ల ఒక్కో పిల్ల అనేది తీసుకుంటున్నారు. వాటిని ఎలా జాగ్రత్త చేయాలో ఏంటో అనేది తెలియక చాలా పిల్లలు అనేవి ఇదైపోతున్నాయండి. ఇలాంటివి అనేది ఉంటే ఒక్క పిల్ల కూడా మీకు బీరిపోదండి. మీరు ఎన్నైతే పిల్లలు తీసుకుంటారో అన్నీ కూడా వాటిని పెద్ద అయ్యేదాకా కూడా ఈ బోన్లోనే చేయి ఉంచవచ్చు. ఇందులో కూడా ఈ మెస్లో కూడా నేను వేసింది ఏంటంటే ఒక జాన ఎత్తు దాకా అంగుళం అంగుళం గడు ఉంటుందండి దీనికి. దానివల్ల ఏంటంటే కోడి పిల్లలు వేసినప్పుడు ఆ అంగుళం అంగుళం గడిలో నుంచి దూరం రావండి. తర్వాత పెద్ద వాటికి మట్టుకి పైన అనేది గడి అనేది ఉంటుంది. దా అది ఎలాగంటే మీరు పెద్ద అయినా వేసుకోవచ్చు, చిన్నపిల్లకైనా వేసుకోవచ్చు అని ఆ మెస్ అనేది పెట్టానండి నేను. ఇలాగ నేను ముందు జింక్ ప్రైమర్ వేసిన తర్వాత ఇలాగా సిల్వర్ కలర్ అనేది వేసానండి. దీన్ని ఆర్డర్ ఇచ్చింది రెడ్డి గారండి, కర్నూలు నుంచి. రెడ్డి గారు thank you so much అండి. నేను ఆ మెస్ మీదకి ఎక్కినా కానీ ఇంచు కూడా వంగదండి. ఎందుకంటే ఆ బద్దలు అనేది గోడేయడం వల్ల అది కింద అనేది చాలా గట్టిగా అనేది ఉంటుందండి. ఇది ఎలా సెట్ చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. అది ఎదర అనేది ఎదర అనేది ఆ పేరు అనేది రాసేసానండి. ఇప్పుడు మీకు వీడియోలో చూపించాను కదా అలాగా. తర్వాత ఇప్పుడు పెట్టేది వచ్చేసరికి ఎదర ఫ్రేమ్ అండి. ఇది డోర్ ఉన్న ఫ్రేమ్ అనమాట. దాన్ని ఏంటంటే పైన స్కెచ్ తోటి పేరు రాశానండి, ఎదర పై పక్కని. అలాగనేది ఆ పైపులు అనేది కూర్చోబెట్టేసుకోవచ్చు. తర్వాత ఫ్రేమ్ వచ్చేసరికి ఈ వెనకాల పైదండి, వెనకాల ఆ విధంగా అనేది ఆ పైపుల్లో అనేది అలా కూర్చోబెడతామండి. తర్వాత కుడి పక్క పైదండి. ఇప్పుడు నేను పెట్టే ఫ్రేమ్ వచ్చేసరికి అది ఆ విధంగా అనేది సెట్ చేసడం అండి. తర్వాత ఎడమ పక్క పైదండి. అంటే నేను స్కెచ్ మీద స్కెచ్ తోటి రాశానండి అలాగా ఎడమ పక్క పైదని. ఆ విధంగా అనేది మీరు సెట్ చేసుకోవడానికి కూడా చాలా ఫ్రీగా అనేది సెట్ చేసుకోవచ్చు. తర్వాత పెట్టేది ఏంటంటే పైన అంగుళం యాంగులర్ తోటి పైన మన మూత పెట్టుకునే టైప్లో ఉంటుందండి ఇది. అలాగే మనం పైన అనేది బార్లింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు బాక్స్ అనేది రెడీ అయిపోయిందండి. అలా సెట్ చేసుకుంటే మీరు ఎక్కడ కావాలన్నా అలాగా మీరు విడివిడి భాగాల కింద తీసుకెళ్ళిపోయి ఆ విధంగానే సెట్ చేసుకోవచ్చండి. దీనికి కూడా నేను పైన ఎదర పక్క అనేది ఆ స్కెచ్ తోటి రాశానండి. దానివల్ల ఏంటంటే మీకు కరెక్ట్గా అనేది సెట్ అయ్యిద్ది. అందులో మీరు ఫిట్ చేసుకోవడానికి కూడా చాలా సులువుగా అనేది ఫిట్ చేసుకోవచ్చు. ఇది అలా సెట్ చేసుకునేటప్పుడు మీరు అసలు ఏం కన్ఫ్యూజ్ అవ్వవసరం లేదండి. ఒకవేళ మీరు ఆర్డర్ ఇస్తే నేను ప్రతిదీ కూడా స్కెచ్ తోటి ఎదర పక్క, కుడి పక్క, వెనకాల పక్క, పై పక్క అని ఈ విధంగా స్కెచ్ తోటి అనేది రాస్తానండి. దానివల్ల ఏంటంటే మీరు అక్కడ పెట్టుకోవడానికి చాలా సులువుగా అనేది ఉంటుంది, కరెక్ట్గా అనేది సెట్ అయిద్దండి. దీన్ని ఏంటంటే మొత్తం బాక్స్ అంతా రెడీ చేసిన తర్వాత పైన డోర్ అనేది పెద్ద కోళ్ళు వేసుకోవడానికి బాగుంటుందండి. కింద డోర్ ఏంటంటే చిన్నపిల్లలు అవి దిగి రావడానికి కింద చిన్నపిల్లల గడ అనేది పెట్టాను. అలా అవి వచ్చి ఎక్కుతా ఉండడానికి అది అనేది బాగుంటుందండి. మళ్ళీ దీన్ని ఇలాగా ఆ విధంగా అనేది మనం విడివిగా భాగాల కింద అనేది తీసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆ వీడియోలో చూపించే విధంగా.
దీనివల్ల ఏంటంటే మనం అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు, అవసరం లేనప్పుడు ఈ విధంగా ఫ్రేమ్స్ కింద మనం తీసేసుకుని మనం పెట్టేసుకోవచ్చండి. కానీ కోడి పిల్లలకైనా కోళ్ళు కోడి పుంజులకైనా ఇది ఫుల్ సెక్యూరిటీగా అనేది ఉంటుందండి. ఆ రెట్ట మీద అవి ఉండకుండా రెట్ట అనేది కింద పడిపోయినప్పుడు మనం క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా సులువుగా అనేది ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Please subscribe. Thanks for watching అండి.